క్రైమ్ రేట్ తగ్గించాలి, బాధితులకు అండగా ఉండాలి. సత్తెనపల్లి డిఎస్పీ మేకల హనుమంతరావు. today tv news ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. క్రైమ్ రేట్ తగ్గించాలి, బాధితులకు అండగా ఉండాలి అని సత్తెనపల్లి డీఎస్పీ మేకల హనుమంతరావు పేర్కొన్నారు. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం బెల్లంకొండ మండల పోలీస్ స్టేషన్ కార్యాలయాన్ని ఆయన వార్షిక తనిఖీలలో భాగంగా శనివారం తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బెల్లంకొండ పోలీస్ స్టేషన్ వార్షిక సమీక్షలో భాగంగా ఈరోజు సమీక్షించినట్లు పేర్కొన్నారు. ఈ సమస్యలు బెల్లంకొండ పోలీస్ స్టేషన్ రికార్డ్స్ అన్నీ అప్డేట్గా ఉన్నాయని, వాటి మెయింటెనెన్స్ సక్రమంగా జరుగుతుందని అన్నారు. అదేవిధంగా స్టేషన్ పరిసరాలు, ప్రాంతాలు కూడా పరిశుభ్రంగా ఉంచినట్లు దీనిపై డీఎస్పీ సంతృప్తిని వ్యక్తం చేశారు. బెల్లంకొండ ఎస్ఐ ప్రవీణ్ నూతనంగా వచ్చినప్పటికీ స్టేషన్ మరియు రికార్డ్స్లను సక్రమంగా నిర్వహణ చేయటం తనకు సంతృప్తిని ఇచ్చిందన్నారు. ఈ సందర్భంగా ఎస్ఐను డీఎస్పీ అభినందించారు. అదే విధంగా సత్తెనపల్లి పోలీస్ డివిజన్ డివిజన్ పరిధిలోనే అనేక పోలీస్ స్టేషన్లో వార్షిక సమీక్షలు నిర్వహించినట్లు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీతో పాటు సిఐ, బెల్లంకొండ ఎస్ఐ, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
ఈ ఇన్స్పెక్షన్ సంబంధించి ఇదిగో ఇలాంటి నోట్ ఒకటి ఇస్తారనమాట ఎస్ఐ. ఈ నోట్ని బట్టి మేము ఏమేమి పెండింగ్ ఉన్నాయి, ఇంట్లో ఏమేమి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి అనే దాని మీద ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము. అందుకోసం ఎవ్రీ ఇయర్ ప్రతి పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్ట్ చేస్తాం. చేసి ప్రాపర్ ఇన్స్ట్రక్షన్ చేస్తాము. ప్లస్ కొత్త కొత్తగా ఆయన పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఇంకా పర్ఫార్మెన్స్ ఎలా.